హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు ఇండియన్ హిస్టరీలో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్లు చూసుకుందాం. ఆల్రెడీ మీరు కనుక ఇండియన్ హిస్టరీలో సింధు నాగరికత చాప్టర్ చదివి ఉంటే మీకు ఒక రివిజన్ లాగా ఇది. మీరు నేను క్వశ్చన్స్ చెప్తాను, క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది మీరు ఒక పేపర్ తీసుకొని టిక్ చేసుకొని పెట్టుకోండి. లాస్ట్లో అన్నిటికీ ఆన్సర్ అనేది నేను ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. అయితే మీకు ఎంతవరకు చదివింది గుర్తుందో మీకే అర్థమైపోతుంది. ఇలా మీరు కనుక ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు ఎగ్జామ్లో ఆప్షన్స్ని చూసి కన్ఫ్యూజ్ అవ్వరు, ఆన్సర్ అనేది క్లారిటీగా గుర్తుంటుంది. క్వశ్చన్స్లు చూసుకునే ముందు ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, సింధు నాగరికతకు చెందిన ప్రజలు పూజించిన ఏకైక పురుష దేవుడు ఎవరు? Options: option A Brahma, option B Vishnu, option C ఇంద్రుడు, ఆప్షన్ డి శివ పశుపతి. మీ కరెక్ట్ ఆన్సర్ ఏంటో గెస్ చేసి పెట్టుకోండి, నేను లాస్ట్లో ఆన్సర్ అనేది చెప్తాను. మన నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సింధు నాగరికతలోని ప్రజల ప్రధాన వృత్తి ఏమిటి? ఆప్షన్స్: ఆప్షన్ ఏ వేట, ఆప్షన్ బి వ్యవసాయం, ఆప్షన్ సి చేపలు పట్టడం, ఆప్షన్ డి జంతువులను పెంచడం. మీ రైట్ ఆన్సర్ ఏంటో టిక్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతలోని అత్యంత ప్రసిద్ధి రేవు పట్టణం ఏది? Option A Mohenjodaro, B Kalibangan, C Lothal, D Harappa. ఇలా కొద్దిగా ఓర్పుగా చిరాకు పడకుండా మీరు క్వశ్చన్స్కి ఆన్సర్ గెస్ చేసుకుంటూ వెళ్తే మీకు ఈజీగా రివిజన్ అనేది అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలకు తెలియని లోహం ఏది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ కంచు, బి వెండి, సి ఇనుము, డి రాగి. నెక్స్ట్ క్వశ్చన్, గొప్ప స్నానశాల యొక్క అవశేషాలు ఎక్కడ కనుగొనబడ్డాయి? Option option A Harappa, option B Dholavira, option C Lothal, option D Mohenjodaro. Next question, Sindhu నాగరికతలో దేనిని విదేశీ వ్యాపారానికి సూచనగా భావిస్తారు? ఆప్షన్స్: ఆప్షన్ ఏ ముద్రలు, ఆప్షన్ బి ఇటుకలు, ఆప్షన్ సి మట్టి పాత్రలు, ఆప్షన్ డి బొమ్మలు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలచే పూజించబడిన చెట్టు ఏది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ మర్రి చెట్టు, ఆప్షన్ బి రావి చెట్టు, ఆప్షన్ సి నిమ్మ చెట్టు, ఆప్షన్ డి వేప చెట్టు. Guess your answer. Next question, Sindhu నాగరికతకు సంబంధించి ఏ జంతువు యొక్క అవశేషాలు కనుగొనబడలేదు? అంటే సింధు నాగరికతలో ఏ జంతువు యొక్క టాపిక్ గురించి అసలు లేనే లేదు అనేదే క్వశ్చన్. ఆప్షన్స్: ఆప్షన్ ఏ ఆవు, ఆప్షన్ బి కుక్క, ఆప్షన్ సి ఎద్దు, ఆప్షన్ డి పులి. మీకు అర్థమైందే అనుకుంటున్నాను. జ ఏ జంతువు యొక్క అవశేషాల గురించి సింధు నాగరికతల్లో లేదు అనేదే క్వశ్చన్.
నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతలోని నగరాలు ఏ పద్ధతిని అనుసరించి నిర్మించబడ్డాయి? ఆప్షన్ ఏ సరిహద్దు లేని నగరం నిర్మాణం, బి త్రిభుజాకార పద్ధతి, సి గ్రిడ్ పద్ధతి, డి వృత్తాకార పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత యొక్క అవశేషాలను కనుగొన్న మొదటి పురావస్తు శాస్త్రవేత్త ఎవరు? Option option A Alexander Cunningham, option B R D Banerjee, option C Dayaram Sahni, option D Sir John Marshall. ఇప్పుడు మనము ఇంతకుముందు చూసుకున్న టెన్ క్వశ్చన్స్కి ఆన్సర్ ఏమిటో తెలుసుకుందాం. మీరు చదివిన సింధు నాగరికత చాప్టర్లో మీరు ఎన్ని క్వశ్చన్స్లు చేయగలరు అంటే టెన్కి ఎన్ని రైట్ ఆన్సర్లు పెట్టగలరు అనేది ఇప్పుడు తెలిసిపోతుంది. ఆన్సర్లు చూసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు చెందిన ప్రజలు పూజించిన ఏకైక పురుష దేవుడు ఎవరు? రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి శివ పశుపతి. పశుపతి ముద్రపై యోగి భంగిమలో ఉన్న వ్యక్తి సింధు నాగరికత ప్రజలు పూజించిన ప్రధాన పురుష దేవుడని చరిత్రకారులు నమ్ముతారు. సింధు నాగరికతలోని ప్రజల ప్రధాన వృత్తి ఏమిటి? రైట్ ఆన్సర్ వచ్చేసి బి వ్యవసాయం. సింధు ప్రజల ఆర్థిక వ్యవ వ్యవస్థకు వ్యవసాయం చాలా ముఖ్యమైనది. వారు గోధుమ, బార్లీ వంటి పంటలను పండించారు. సింధు నాగరికతలోని అత్యంత ప్రసిద్ధి రేవు పట్టణం ఏది? ఆప్షన్ సి రైట్ ఆన్సర్ అండి, లోథల్ గుజ్ గుజరాత్లో ఉంది. గుజరాత్లో ఉన్న సింధు నాగరికతకు చెందిన ఒక ముఖ్యమైన రేవు పట్టణం. ఇక్కడ నౌకాశ్రయానికి సంబంధించిన ఆధారాలు దొరికాయి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలకు తెలియని లోహం ఏది? ఆప్షన్ సి రైట్ ఆన్సర్ అండి, ఇనుము. సింధు ప్రజలకు ఇనుము గురించి తెలియదు. భారతదేశంలో ఇనుము వాడకం చాలా కాలం తర్వాత వేదకాలంలో ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, గొప్ప స్నానశాల యొక్క అవశేషాలు ఎక్కడ కనుగొనబడ్డాయి? రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి మొహంజోదారో. గొప్ప స్నానశాల మొహంజోదారో యొక్క ముఖ్యమైన నిర్మాణాలలో ఒకటి. ఇది ఒక మతపరమైన ఉద్దేశంతో ఉపయోగించి ఉండవచ్చని భావిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సింధు నాగరికతలో దేనిని విదేశీ వ్యాపారానికి సూచనగా భావిస్తారు? ఆప్షన్ ఏ రైట్ ఆన్సర్ అండి, ముద్రలను విదేశీ వ్యాపారాల సూచనలుగా భావిస్తూ ఉంటారు. మెసొపొటేమియాలోని అనేక ప్రదేశాలలో సింధు ముద్రలు కనుగొనబడ్డాయి. ఇది రెండు నాగరికతల మధ్య వాణిజ్య సంబంధాలకు బలమైన రుజువు. సింధు ప్రజలచే పూజించబడిన చెట్టు ఏది? ఆప్షన్ రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి రావి చెట్టు అండి. రావి చెట్టు సింధు నాగరికత ముద్రలపై మరియు టెర్రకోట కళాఖండాలపై చిత్రించబడింది. ఈ రావి చెట్టు సింధు వారిచే పవిత్రంగా పూజించబడిందని పేర్కొనడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సింధు నాగరికతకు సంబంధించి ఏ జంతువు యొక్క అవశేషాలు కనుగొనబడలేదు? రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ, ఆవు గురించి సింధు నాగరికతలో లేదు. సింధు నాగరికతలో ఆవు అవశేషాలు కనుగొనబడలేదు. ఇది ప్రజలకు తెలియని జంతువు. నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకుంటే, సింధు నాగరికతలోని నగరాలు ఏ పద్ధతిని అనుసరించి నిర్మించబడ్డాయి? దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి, గ్రిడ్ పద్ధతి. సింధు నాగరికతలో నగరాలు రోడ్లతో క్రమబద్ధమైన గ్రిడ్ పద్ధతిని నిర్మించబడ్డాయి. ఇవి ఒకదానితో ఒకటి లంబాకోణంలో కలుస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సింధు నాగరికత యొక్క అవశేషాలను కనుగొన్న మొదటి పురావస్తు శాస్త్రవేత్త ఎవరు? దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి option D, Sir John Marshall. Sir John Marshall Sindhu నాగరికతను అధికారికంగా గుర్తించి సింధు నాగరికత అనే పేరు పెట్టారు. అంటే సింధు నాగరికత అని పేరు పెట్టింది సర్ జాన్ మార్షల్ గారు. అందుకే అతన్ని మొదటి పురావస్తు శాస్త్రవేత్తగా పరిగణించారు. క్వశ్చన్స్ కంప్లీట్ అయినాయి కదండి. ఎన్ని రైట్ మార్క్స్ వచ్చాయో మీరు కామెంట్లో కామెంట్ చేయండి. ఇలా కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు కంపల్సరీగా అన్నీ గుర్తుంటాయి, మంచి రివిజన్ కూడా అవుతుంది. ఒకవేళ మీకు ఇలా వద్దు, క్వశ్చన్ ఆన్సర్ అనేది డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేయండి అంటే కామెంట్లో కామెంట్ చేయండి, నేను అలా కూడా ఆన్సర్లు చెప్పేస్తాను. ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఒక లైక్ ఇవ్వండి.